ముదిరాజులను చిన్నచూపు చూస్తే సహించేదలేదని ఈ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, అక్బర్పేట భూంపల్లి మండలంలోని కాజీపూర్ గ్రామంలో కొంతమంది ముదిరాజులను చిన్నచూపు చూడడమే కాకుండా బెదిరింపులకు కూడా గురి చేస్తున్నారని ఆరోపించారు. మాజీ ఎంపీపీ విషయమై తమ దృష్టికి వచ్చిందని, చేపలు పట్టే హక్కు ముదిరాజులకు మత్స్యకారులకు ఉన్నట్లు స్పష్టం చేశారు. ముదిరాజులకు ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
కాజీపూర్ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీపీ ముదిరాలకు ఈ వనరులు దక్కద్దనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి చెర్లను కొంతమందిని ఎంబడేసుకొని స్వతహాగా వేలం వేసుకొని వచ్చిన డబ్బులను మరి వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విషయం కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మరి ఆ మత్స్య సంపద మీద, నీటి వనరుల మీద ఎవలకు హక్కు ఉంటుంది అని అంటే G O ninety eight G O four ప్రకారము మరి ఇవాళ మరి ఈ జీవోలో పొందుపరిచినటువంటి ముప్పై మూడు కులాలకు మాత్రమే, అందులో మేము ఉన్నటువంటి ముదిరాజు, ముత్తరాసి, తెనుగు, తెలగ, కోలి అనేటువంటి మా జాతికి మాత్రమే అందులో మరి అలా హక్కు ఉంటుంది. మరి ఆ హక్కును కూడా కాల రాసి చర్యకు పాల్పడుతూ ఉన్నాడు. అలా మళ్ళీ కూడా మరి ఆ యొక్క చెరువుని వేలం వేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యశాఖ అధికారులు కూడా చోద్యం చూస్తూ ఉన్నారు. నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాను, తక్షణమే వారిపైన చర్యలు తీసుకొని మా ముదిరాలకు రావాల్సినటువంటి చెరువులను వాళ్ళకి అప్పచెప్పకుంటే కనుక మరి ఖచ్చితంగా చలో కాజీపూర్ అనే నినాదాన్ని ఇస్తాం. ముదిరాల మందరం కలిసికట్టుగా రాష్ట్రంలో ఉన్న ముదిరాల మందరము ఆ కాజీపూర్ పోయి తాడోపేడో తెలుసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.